కొల్లేరు వరదల వల్ల వేలాది ఎకరాల చేపలు, రొయ్యలు చెరువులు ముప్పునకు గురై నష్టపోయిన ఆక్వా రైతులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ క్రైస్తవ జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ డిమాండ్ చేశారు. ఏలూరు జిల్లా భీమడోలులోని సిఐటియు కార్యాలయంలో ఈ రోజు రైతు సంఘం ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. రైతు సంఘం జిల్లా సీనియర్ నాయకులు గుత్తికొండ వెంకటకృష్ణారావు మాట్లాడుతూ కొల్లేరు వరద ముప్పు నివారణకు శాశ్వత చర్యలు చేపట్టాలని.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఇటీవల కురిసిన భారీ వర్షాలు అలాగే కొల్లేరుకు వచ్చిన వరదల వల్ల ఆక్వా రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఇవాళ కొల్లేరు ప్రాంతంలో ఆక్వా చెరువులు గట్లంతా కూడా తెగిపోయి వందల కోట్ల రూపాయలకు సంబంధించిన చేపలు, రొయ్యలు కొల్లేరు పాలైనవి. దీంతో కోట్లాది రూపాయలు పెట్టుబడి పెట్టిన ఆక్వా రైతులు నిండా మునిగిపోయిన పరిస్థితి ఉన్నది. ఒకవైపున వాతావరణ పరిస్థితుల మార్పు వల్ల కూడా ఆక్వాకు తీవ్ర నష్టాలు వస్తూ ఉన్నాయి. మరొక వైపు కనీసమైన ధర కూడా లేక ఇవాళ రొయ్యలు, చేపలు సాగు చేస్తున్న రైతులు నష్టపోతూ ఉన్నారు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ కొల్లేరు వరదల కారణంగా నష్టపోయిన ఆక్వా రైతుల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మేము కోరుతా ఉన్నాం. ప్రధానంగా ఇప్పటికే ఆక్వా తీవ్ర సంక్షోభంలో ఉంది. ఇవాళ ఆక్వాకి కనీసమైన ధరలు రాక, మద్దతు ధర లేక, గిట్టుబాటు ధరలు రాక ఆక్వా రైతులు నష్టపోయి ఇవాళ చెరువులు వదిలేస్తున్న పరిస్థితి ఉన్నది. మరి సంక్షోభంలో ఉన్న ఆక్వా రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉన్నది. మరి ఇవాళ వరదల నష్టపోయిన ఆక్వా రైతులు కూడా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అయితే ఇవాళ విద్యుత్ సబ్సిడీ పథకాలు కూడా సక్రమంగా అమలు చేయడం లేదు. రూపాయిన్నరకే యూనిట్ ఇస్తామని చెప్పిన ప్రభుత్వాలు ఇవాళ విద్యుత్ సబ్సిడీ కూడా సక్రమంగా పథకం అమలు చేయకపోవడం వల్ల కూడా ఆక్వా రైతులు నష్టపోతా ఉన్నారు. పెట్టుబడులు చూస్తే విపరీతంగా పెరిగిపోయినాయి. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో పెరిగిన ఫీడ్ ధరలు తగ్గించాలని, నాణ్యమైన సీడ్ కూడా అందించాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆక్వా రైతులకి మద్దతు ధర కల్పించడంతో పాటు ఇవాళ కొల్లేరు వరదల వల్ల నష్టపోయిన ఆక్వా రైతుల్ని అన్ని రకాలుగా ప్రభుత్వాలు ఆదుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున కోరుతా ఉన్నాం. ఆక్వా రైతులు కూడా ఐక్యంగా పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పేసి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ నెల 27వ తారీఖున ద్వారకా తిరుమలలో ఇవాళ రాష్ట్ర రైతు సదస్సు జరుగుతూ ఉన్నది. ఈ సదస్సులో కూడా ఈ సమస్య మీద చర్చిస్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.